Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో యేసయ్య నామములో మీకు అందరికీ వందనాలు. వాక్యం చూసుకుందాం. ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాము. ఈరోజు వాక్య భాగాన్ని, మరియు నీవు నా మాట వినినందున భూలోకంలోను జనములన్నీ నీ సంతానం వల్ల ఆశీర్వదించబడును. ప్రేమంటులారా, ఈ యొక్క సమయంలో మనం గమనిస్తున్నట్లయితే ఇక్కడ దేవుడు అబ్రహాముతో చెప్తున్న మాట ఏమంటే, నువ్వు నా మాట వినినందున భూలోకంలోని జనులన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడును అని చెప్పి అబ్రహాముతో దేవుడు చెప్తున్నాడు మనం చూస్తున్నాం. ఇక్కడ మనం గమనిస్తున్నట్లయితే దేవుని వాక్యము అందరూ వింటారు, అందరూ వింటారు, వినటానికే వింటారు. మరి చెవి కలిగిన వాడు వినుగాక అని దేవుని వాక్యం ఉంది. అందరూ వింటారు దేవుని వాక్యం. అయితే విన్న వాక్యము దాని ప్రకారంగా నడుచుకొని చేసేవారే కావాలా. అలాంటి వారే దేవుడు కావాలంటున్నాడు. అలాంటి వారిని దేవుడు వెన్నుకుంటాడు, కోరుకుంటాడు. అలాంటి వారే కావాలని చెప్పి ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి అబ్రహాముతో నువ్వు నా మాట వినినందున భూలోకంలో జనములన్నీ నీ సంతానములంగా ఆశీర్వదించబడు. నువ్వు నా మాట వినినందున భూలోకంలో ఉన్న సంతానం అంతా కూడా, జనములంతా కూడా నీ సంతానం వల్ల ఆశీర్వదించబడతాను చూస్తున్నాం. ఒక్క అబ్రహాము దేవుని మాట వినినందున మరి భూలోకంలో ఉన్న జనములన్నీ కూడా ఆయన సంతానం వల్ల ఆశీర్వదించబడతాయని చెప్పి ఈరోజు మనం చూస్తున్నాం. ప్రేమంటులారా, మరి ఈ సమయంలో మనం గమనిస్తున్నట్లయితే వాక్యం వింటున్న నువ్వు, మరి నీ కుటుంబంలో నువ్వు మరి నీవు దేవుని వాక్యం వింటున్నావా? దేవుని మాట వింటున్నావా? దేవుని ప్రకారంగా జీవిస్తున్నావా? ఆయన చెప్పిన ప్రకారంగా జీవిస్తున్నా చేస్తున్నావా? అట్లయితే ఈరోజు మరి అబ్రహాము మరి బట్టి భూలోకములున్న అందరు జనులందరూ కూడా ఆయన సంతానం వల్ల ఆశీర్వదించబడుతున్నట్టుగా ఈరోజు వాక్యం వింటున్న నీవు దేవుని మాట అంటే నిన్ను బట్టి నీ కుటుంబంలో నీ సంతానం అంతా కూడా ఆశీర్వదించబడదని చెప్పి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అవును ప్రేమంటులారా, దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు అని చెప్పి జ్ఞాపకం చేసుకుంటున్నాం. దానికి ముందు, ఆశీర్వాదానికి ముందు దేవుని మాట మనము వినాల.
దేవుడు చెప్పింది మనం చేయాలి. అబ్రహాముతో దేవుడు చెప్పాడు, అబ్రహాము నీకు ఒకగానొక కుమారుడైన ఇస్సాకును బలిగా అర్పించడానికి మరి నీ కుమారుడిని మోరియా పర్వతానికి తీసుకెళ్ళి అక్కడ బలి అర్పించినప్పుడు దేవుడు చెప్పిన మాట ప్రకారంగా దేవుని మాట విన్నాడు. ఆ ప్రకారంగా తన కుమారుని మరి కట్టెలు, మరి నిప్పు, కత్తి, పనివారిని గాడిదలు తీసుకొని మరి ఆయన చెప్పిన ఆ యొక్క కొండ మీదకి మోరియా పర్వతానికి వెళ్ళి అక్కడ బలిపీఠం కట్టి, అబ్రహాము ఇస్సాకు బలిపీఠం కట్టి తన కుమారుని రెండు చేతులు వెనక్కి కట్టి మరి బలిపీఠం మీద పెట్టి అతడు బలి ఇవ్వటానికి కత్తి ఎత్తాడు. కత్తి ఎత్తాడు. అయితే దేవుని మాట విన్నట్లుగా మనం చూస్తున్నాం ఈరోజు. అబ్రహాము ఆగు, నీకు ఒక్కని కుమారుని ఏమి ఇచ్చేవద్దని చెప్పి దేవుడు అబ్రహాముని అక్కడ ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. అవును, ఈరోజు నువ్వు దేవుని మాట వింటున్నావా? ప్రేమంటే వాళ్ళ నువ్వు ఎవరైనా సరే, అమ్మ నువ్వు ఎవరైనా సరే దేవుని మాట విన్నట్లయితే దేవుడు అబ్రహామును ఆశీర్వదించినట్లుగా నిన్ను కూడా ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడని చెప్పి ఉదయకాల సమయంలో నేను మీకు తెలియచేస్తున్నాను. కాబట్టి యోహాను సువార్తలో మనం గమనిస్తున్నట్లయితే ఐదవ అధ్యాయం ఇరవై నాలుగులో వచ్చి మనం చూసినట్లయితే, నా మాట విని నన్ను పంపిన వాని విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులను రాక మరణం నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. అవును ప్రేమంటులారా, ఎవరమైతే దేవుని మాట వింటామో, ఎవరైతే దేవుని మాట వింటారో వారు దాన్ని బట్టి భూలోకంలో వారి సంతానం బట్టి అందరూ కూడా ఆశీర్వదించబడతారని చెప్పి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరి ఈరోజు నీ కుటుంబం, నీ బిడ్డలు, నీ భర్త, నీ భార్య, నీ కలిగిన అంతటిని కూడా ఏమి నువ్వు ఆశీర్వదించబడినావా? ఒకసారి నువ్వు పరీక్ష చేసుకో. ఒక్కసారి నువ్వు పరీక్ష చేసుకొని దేవుని మాట వినండి. దేవుని మాటలోని దేవుని ప్రకారంగా జీవించినప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. మాట వింటాం, దేవుని మాట వింటాం, దేవుని వాక్యం చదువుతాం, దేవుని ప్రార్థన చేస్తాం, దేవుని సన్నిధికి పోతాం, ఎన్ని మనం చేస్తాం. అయితే ఒకటి ఆ ప్రకారంగా చేసేదే దేవుడికి కావాలని చెప్పి మనం చూస్తున్నాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనంలో అంటాడు, మీరు ఇనువారే మాత్రమే ఉండక మిమ్మల్ని మోసపుచ్చుకొనక ఏమి మీరు వాక్య ప్రకారంగా ప్రవర్తించేవారే ఉండాలని చెప్పి దేవుడు ఈ యొక్క రాత్రి సమయంలో మనకు తెలియజేస్తున్నట్లు మనం చూస్తున్నాం. అవును, దేవుని వాక్యం ప్రకారంగా మనం నడుచుకున్నప్పుడు, దేవుని మాట ప్రకారంగా నడుచుకున్నప్పుడు దేవుడు భూమి మీద ఏమి నీ సంతానం వల్ల ఈ భూలోకంలో అందరినీ కూడా ఆశీర్వదిస్తాడని చెప్పి దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆశీర్వదించబడినంటే జనంగా ఉండాలని దేవుడు మనల్ని ఈ యొక్క ఉదయకాల సమయంలో కోరుకుంటున్నాడు. కాబట్టి అటు ఆశీర్వాదాలు దేవుడు మనకు దయచేసినట్లుగా ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీకు స్తోత్రములైనా తన వాక్యము అందరికీ ఆశీర్వాదకరంగా ఉండండి. నీ మాట వింటే మేము ఆశీర్వదించబడతాం.
భూమి మీద ఉన్న జనాలన్నీ కూడా మా సంతానం వల్ల ఆశీర్వదించబడతాయని చెప్పి అబ్రహామును బట్టి అందరిని ఆశీర్వదించినట్లుగా మమ్మల్ని కూడా ఆశీర్వదించి దీవించి నడిపించి కాపాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.